హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు మనం ఒక కొత్త వీడియో అయితే మీ ముందుకు రావడం అయితే జరిగిందనమాట. ఈరోజు ఈ వీడియోలో మనం పిఐలో భాగంగా లార్డ్ మెకాలే తీర్మానం 1835 అనే అంశం గురించి అయితే ఈ వీడియోలో మనం కంప్లీట్గా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో లైక్ చేయండి. అదేవిధంగా ఈ వీడియో కనుక ఎవరికైతే ఉపయోగపడుతుందని మీరు అనుకుంటున్నారో వారికైతే షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. సో మీరు కూడా వారికి హెల్ప్ చేసినట్లు ఉంటుందన్నమాట. అదేవిధంగా మన ఛానల్ సపోర్ట్ చేస్తూ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ అయితే నేను చాలా తీసుకురావడం అయితే జరుగుతుందన్నమాట. సో ఇంకా ఎవరైతే స్కూల్ అసిస్టెంట్ సోషల్ ప్రిపేర్ అవుతున్న వారు మన ఛానల్ని చూడలేదు, ఒకసారి ప్లేలిస్ట్లో ఓపెన్ చేసి అయితే చూసే ప్రయత్నం అయితే చేయండి. అందులో మనకి 6వ తరగతి నుంచి 10వ తరగతి వరకు టెక్స్ట్ బుక్ రీడింగ్ వీడియోస్, అదేవిధంగా ప్రతి లెసన్కి సంబంధించినటువంటి బిట్స్ అయితే మీకు అందుబాటులో ఉండడం అయితే జరిగింది. ఒకసారి చూసే ప్రయత్నం అయితే చేయండి. కంప్లీట్గా టెక్స్ట్ బుక్ రీడింగ్, అదేవిధంగా టెక్స్ట్ బుక్ని బేస్ చేసుకొని ప్రతి లెసన్కి 20 నుంచి 25 బిట్స్ అయితే తీసుకురావడం అయితే జరిగిందనమాట. చూసే ప్రయత్నం అయితే చేయండి. సో ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక్కడ మనం చూసినట్లయితే ఇది వచ్చేసి మనకి లార్డ్ మెకాలే తీర్మానం 1835. సో మెకాలే మినిట్స్ అని కూడా అనడం జరుగుతుందనమాట. ఇది వచ్చేసి మనకి పిఐలో భాగంగా ఉండడం అయితే జరుగుతుందనమాట. చూసుకునే ప్రయత్నం అయితే చేయండి. దీనికి ముందున్నటువంటి వీడియోస్ కూడా నేను చేయడం జరిగింది. ఒకసారి ప్లేలిస్ట్ ఓపెన్ చేసి పిఐఈ సంబంధించినది ఒకసారి ఓపెన్ చేయండి. అందులో మీకు అన్ని వీడియోస్ కూడా ఉండడం అయితే జరుగుతుందనమాట. సో ఒకసారి చెక్ చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. సో ఇక్కడ మనం లార్డ్ మెకాలేస్ మినిట్స్ 1835 సంబంధించింది చూద్దాం. సో ఇక్కడ చూసినట్లయితే నేపథ్యం. సో ఇక్కడ ఈయన రాక చూసినట్లయితే Thomas Babington Macaulay 1834 June 10న governor general కౌన్సిల్లో లీగల్ మెంబర్గా భారతదేశానికి వచ్చారు. ఏ మెంబర్గా? లీగల్ మెంబర్గా భారతదేశానికి రావడం జరిగింది. సో ఇక్కడ నియామకం చూసినట్లయితే అప్పటి governor general Lord William Bentinck ఇవన్నీ public instruction committee, general committee of public instruction అధ్యక్షుడిగా నియమించారు. సో ఎవరు నియమించారండి? Lord William Bentinck. So ఇక్కడ లక్ష్యం ఏంటిది, అసలు ఎందుకు వచ్చాడు ఈయన అంటే 1813లో చార్టర్ చట్టం ద్వారా కేటాయించిన 1,00,000 రూపాయల ఖర్చుపై తలెత్తిన ప్రాక్ పశ్చిమ వివాదాన్ని తొలగించడానికి రావడం జరిగిందనమాట. దీన్ని పరిష్కరించడం జరుగుతుంది. సో దీన్ని పరిష్కరించడం జరుగుతుంది. సో నెక్స్ట్ మనం చూసినట్లయితే అసలు ఈయనేంది, ఎందుకు వచ్చాడు?
లీగల్ మెంబర్గా భారతదేశానికి రావడం జరిగింది 1834 జూన్ 10లో. నియామకం ఎవరు చేశారు అంటే అప్పటి గవర్నర్ జనరల్ ఎవరంటే లార్డ్ విలియం బెంటింక్. సో ఈయనని పబ్లిక్ ఇన్స్ట్రక్షన్ కమిటీకి అధ్యక్షుడిగా ఇవ్వడం జరిగింది. ఈయన లక్ష్యం ఏంటంటే 1813లో చార్టర్ చట్టం వచ్చింది కదా, ఆ చార్టర్ చట్టం మనకి ఏంటంటే 1,00,000 రూపాయలు మన విద్యా విధానం మీద ఖర్చు పెట్టాలనుకుంది. కానీ అప్పుడు తలెత్తిన సమస్య ఏంటంటే ప్రాక్ పశ్చిమ వివాదం అనమాట. సో ఇక్కడ ఓరియంటలిస్ట్ అండ్ ఆంగ్లికిస్ట్ కన్వర్జేషన్ అని మనం చెప్పవచ్చు. సో ఇది ప్రాక్ పశ్చిమ వివాదం అనేది తలెత్తడంతో ఇక్కడ సమస్య అనేది రావడం జరుగుతుంది. దాని పరిష్కారం అయితే చేయడం అయితే జరుగుతుంది. ఎవరు? ఈ మెకాలే. సో నెక్స్ట్ మనం చూసినట్లయితే ముఖ్యమైన ప్రతిపాదనలు, ఈయన చేసినటువంటి ముఖ్యమైన ప్రతిపాదనలు చూసినట్లయితే తేదీ మెకాలే తన నివేదికను 1835 ఫిబ్రవరి 2న సమర్పించారు. సో బోధనా భాష ఉన్నత విద్యకు ఆంగ్లం మాత్రమే బోధనా మాధ్యమంగా ఉండాలని ఉద్ఘాటించారు. సో ఇది మనకి అకాడమిక్ బుక్లలో 8 అని ఉండడం జరుగుతుంది. ఒకసారి చెక్ చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. సో ఇక్కడ సాహిత్యం అంటే మెకాలే ప్రకారం సాహిత్యం అంటే కేవలం ఆంగ్ల సాహిత్యం మాత్రమే, సంస్కృతం లేదా అరబిక్ కాదు. సో సాహిత్యం అంటే మెకాలే ప్రకారం ఏంటిదంట ఓన్లీ ఆంగ్ల సాహిత్యం మాత్రమే. సో ఇక్కడ ప్రసిద్ధ వాక్యం చూసినట్లయితే ఒక మంచి యూరోపియన్ లైబ్రరీలోని ఒక సెల్ఫ్ పుస్తకాలు భారతదేశం మరియు అరేబియా మొత్తం సాహిత్యం కంటే విలువైనవి అని వివాదాస్పద వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఎవరు? లార్డ్ మెకాలే. మెకాలే వివాదాస్పద వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఏంటి ఆ వాక్యం ఏంటంటే ఒక మంచి యూరోపియన్ లైబ్రరీలోని ఒక సెల్ఫ్ పుస్తకాలు భారతదేశం అరేబియా మొత్తం సాహిత్యానికి సమానం అన్నట్టుగా చెప్పడం జరిగిందనమాట. సో ఇక్కడ లక్ష్యం చూసినట్లయితే రక్తం రంగులో భారతీయులై ఉండి అభిరుచుల్లో, అభిప్రాయాల్లో, నైతికతలో మరియు మేధస్సులో ఆంగ్లేయులుగా ఉండే ఒక మధ్యవర్తుల తరగతిని సృష్టించడం, మధ్యవర్తుల తరగతిని సృష్టించడం మెకాలే యొక్క లక్ష్యం. సో నెక్స్ట్ చూసినట్లయితే ఈయన అధోముఖ వడపోత సిద్ధాంతాన్ని ఇవ్వడం జరిగింది. దీన్ని డౌన్వర్డ్ ఫిల్ట్రేషన్ థియరీ అని అనడం జరుగుతుంది. దీనినే వడపోత సిద్ధాంతం లేదా ట్రాకిల్ డౌన్ ఎఫెక్ట్ అని కూడా పిలుస్తారు. వడపోత సిద్ధాంతం అన్నా, అధోముఖ వడపోత సిద్ధాంతం అన్నా, డౌన్వర్డ్ ఫిల్ట్రేషన్ థియరీ అన్నా ఇవన్నీ కూడా ఒకటే. సో ఇక్కడ సారాంశం చూసినట్లయితే దేశంలోని సామాన్య ప్రజలందరికీ విద్యను అందించే ఆర్థిక శక్తి బ్రిటిష్ వారికి లేదు. కాబట్టి కేవలం పై తరగతి వ్యక్తులకు మాత్రమే విద్యను అందిస్తే వారి ద్వారా అది క్రమంగా సామాన్య ప్రజలకు చేరుతుందని మెకాలే భావించాడు. దాన్నే మనం ఇక్కడ ఏమంటాం? వడపోత సిద్ధాంతం లేదా అధోముఖ వడపోత సిద్ధాంతం, డౌన్వర్డ్ ఫిల్టరేషన్ థియరీ అని అనడం జరుగుతుంది. సో ధనవంతులకు నేర్పిస్తే వారి నుంచి పేదవారికి విద్య అనేది సమకూరుతుంది, దానివల్ల అందరికీ చేరుతుంది అని చెప్పడం జరిగింది అనమాట మెకాలే. సో నెక్స్ట్ మనం చూసినట్లయితే ఫలితం, ఇంపాక్ట్ చూసినట్లయితే లార్డ్ విలియం బెంటింక్ ఈ నివేదికను 1835 మార్చి 7న ఆమోదించి ఆంగ్ల విద్యా విధానం, ఆంగ్ల విద్యా చట్టం ఇంగ్లీష్ ఎడ్యుకేషన్ యాక్ట్ 1835 అమలు చేయడం జరిగింది. సో మనకి దీనివల్ల భారతదేశంలో సాంప్రదాయ విద్యా కేంద్రాలు మూతపడి ఆంగ్ల విద్యా విధానానికి బలమైన పునాది పడడం జరిగింది. సో ఆంగ్ల విద్య ఎప్పటి నుంచి మనకు స్టార్ట్ అయిందండి? 1835 మెకాలే మినిట్స్ ద్వారా మనకి ఆంగ్ల విద్యా విధానం రావడం జరిగింది. ఆంగ్ల విద్యని ప్రవేశపెట్టిన అప్పటి జనరల్ ఎవరు అంటే లార్డ్ విలియం బెంటింక్ అని మనం చెప్పాల్సి ఉంటుందన్నమాట. సో ఎవరి ప్రతిపాదన మేరకు అంటే లార్డ్ మెకాలే ప్రతిపాదనల మేరకు. సో ఇక్కడ ముఖ్యమైన MCQs దానికి సంబంధించిన విశ్లేషణ మనం చూసినట్లయితే, సో ఇక్కడ లార్డ్ మెకాలే ఏ హోదాలో భారతదేశానికి వచ్చారు? లార్డ్ మెకాలే ఏ హోదాలో భారతదేశానికి వచ్చారు? సో చూస్తున్నవారు ఎవరైతే ఉన్నారో మీకు గనక దీనికి సంబంధించిన ఆన్సర్ తెలిసి ఉంటే మీరు వెంటనే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసే ప్రయత్నం అయితే చేయండి. సో ఇక్కడ ఫస్ట్ వన్ చూసినట్లయితే గవర్నర్ జనరల్, రెండోది లీగల్ మెంబర్, మూడవ ఆప్షన్ విద్యాశాఖ మంత్రి, నాలుగో ఆప్షన్ సైనిక అధికారి. సో తెలిస్తే కనుక కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. దీనికి సంబంధించిన ఆన్సర్ కనుక మనం చూసినట్లయితే లీగల్ మెంబర్గా భారతదేశానికి రావడం అయితే జరిగిందనమాట లార్డ్ మెకాలే. సో నెక్స్ట్ ఇక్కడ వివరణ చూడండి, రెండోది కరెక్ట్ వివరణ. మెకాలే 1834లో గవర్నర్ జనరల్ కౌన్సిల్లో మొదటి లీగల్ మెంబర్గా నియమితులయ్యారు. లీగల్ మెంబర్గా నియమితులు కావడం జరిగిందనమాట. సో ఇది గుర్తుపెట్టుకునే ప్రయత్నం అయితే చేయండి. నెక్స్ట్ మనం చూసినట్లయితే మెకాలే తన ప్రసిద్ధ మినిట్ ఆన్ ఎడ్యుకేషన్ నివేదికను ఎప్పుడు సమర్పించాడు? సో ఫస్ట్ వన్ 1835 జనవరి 1, 1835 ఫిబ్రవరి 2, 1835 మార్చి 7, 1834 జూన్ 10. మీకు కనుక దీనికి సంబంధించిన ఆన్సర్ తెలిసి ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసే ప్రయత్నం అయితే చేయండి. నేనైతే అన్నీ చూడడం జరుగుతుందనమాట. సో ఇక్కడ మనం దీనికి సంబంధించిన ఆన్సర్ కనుక చూసినట్లయితే మూడవది కరెక్ట్ ఆన్సర్ అండి. 1835 మార్చి 7న దీనికి సంబంధించిన సారీ ఫిబ్రవరి 2 మార్చి ఒకసారి వివరణ చూద్దాము. చూసిన తర్వాత సో ఫిబ్రవరి 2 అండి. దీనికి సంబంధించింది టెక్స్ట్ బుక్లో మనకి 8 అని ఉండడం జరుగుతుంది, చూసే ప్రయత్నం చేయండి. సో ఇక్కడ మనం చూసినట్లయితే మెకాలే తన ప్రసిద్ధ మినిట్ ఆన్ ఎడ్యుకేషన్ నివేదికను ఎప్పుడు సమర్పించాడు అంటే 1835 ఫిబ్రవరి 2 లేదా 8వ తారీఖు అని ఉండడం జరుగుతుంది. చెక్ చేసుకోండి. ఇక్కడ ఇప్పుడు సమర్పించడం అయితే జరిగింది. ఇక్కడ తన నివేదికను సమర్పించగా మార్చి 7న బెంటింగ్ దీనిని ఆమోదించడం జరిగిందనమాట. సో ఇక్కడ మార్చి 7న ఆమోదం అనేది జరిగింది. సో ఫిబ్రవరి 2 లేదా 8వ తారీఖు సమర్పిస్తే మెకాలే దానిని బెంటింగ్ ఎప్పుడు ఆమోదం చేశాడంటే మార్చి 7న ఆమోదం చేయడం జరిగింది. సో నెక్స్ట్ చూసినట్లయితే మూడవది అధోముఖ వడపోత సిద్ధాంతం యొక్క ప్రధాన ఉద్దేశం ఏమిటి? అధోముఖ వడపోత సిద్ధాంతం యొక్క ప్రధాన ఉద్దేశం ఒకటి, అందరికీ ఉచిత విద్య అందించడం, కేవలం ధనిక వర్గాలకు మాత్రమే విద్యను పరిమితం చేయడం, పై తరగతి వారికి విద్య నేర్పితే అది క్రమంగా సామాన్యులకు చేరుతుందని భావించడం, గ్రామీణ విద్యను ప్రోత్సహించడం. సో దీనికి సంబంధించిన ఆన్సర్ కనుక తెలిసి ఉంటే క్వశ్చన్ నెంబరు ఆన్సర్ వేసి టైప్ చేయవచ్చు, కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసే ప్రయత్నం అయితే చేయండి. సో దీనికి సంబంధించిన ఆన్సర్ కనుక చూసినట్లయితే అధోముఖ వడపోత సిద్ధాంతం యొక్క ప్రధాన ఉద్దేశం ఏమిటి అంటే ఇక్కడ మనం మూడవదిగా చెప్పవచ్చు, పై తరగతి వారికి విద్య నేర్పితే అది క్రమంగా సామాన్యులకు చేరుతుందని భావించడం. సో మూడవది కరెక్ట్ ఆన్సర్ అండి. ఇగో మూడవది కరెక్ట్ ఆన్సర్. వివరణ చూసినట్లయితే వనరుల కొరత వల్ల అందరికీ విద్య నేర్పలేమని ఉన్నత వర్గాలకు నేర్పితే వారి ద్వారా జ్ఞానం ప్రజల్లోకి వడపోతలాగా చేరుతుందని మెకాలే భావించడం జరిగింది. సో ఫోర్త్ వన్ చూసినట్లయితే మెకాలే తీర్మానాన్ని ఆమోదించిన గవర్నర్ జనరల్ ఎవరు అని ఇక్కడ అడగడం జరిగింది. ఎవరండి మీకు తెలిసిందే అది. ఒకటి వచ్చేసి లార్డ్ డల్హౌసీ, 2 లార్డ్ రిప్పన్, 3 లార్డ్ విలియం బెంటింక్, 4 లార్డ్ మెకాలే. సో ఇక్కడ మనం చూసినట్లయితే ఒకవేళ మీకు కనుక ఈ ఆన్సర్ తెలిసి ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసే ప్రయత్నం అయితే చేయండి. సో దీనికి సంబంధించిన ఆన్సర్ కనుక చూసినట్లయితే మెకాలే తీర్మానాన్ని ఆమోదించిన గవర్నర్ జనరల్ ఎవరు అంటే లార్డ్ విలియం బెంటింక్ అని మనం చెప్పవచ్చు. సో ఇక్కడ మూడోది కరెక్ట్. వివరణ మెకాలే ప్రతిపాదనలను లార్డ్ విలియం బెంటింక్ అధికార ముద్ర వేయడం జరిగింది. సో ఇక్కడ ఫిఫ్త్ వన్ చూసినట్లయితే మెకాలే తీర్మానం ప్రకారం లెక్చరర్ లిటరేచర్ అంటే ఏ భాష సాహిత్యం? లిటరేచర్ అంటే ఏ భాష సాహిత్యం? అది మెకాలే తీర్మానం ప్రకారం చూసినట్లయితే 1 సంస్కృతం, 2 అరబిక్, 3 ఆంగ్లం, 4 మాతృభాష. సో దీనికి సంబంధించిన ఆన్సర్ మీకు తెలిసి ఉంటే వెంటనే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసే ప్రయత్నం అయితే చేయండి. సో ఇక్కడ దీనికి సంబంధించిన ఆన్సర్ కనుక చూసినట్లయితే మెకాలే తీర్మానం ప్రకారం లిటరేచర్ అంటే ఏ భాష సాహిత్యం అంటే ఇక్కడ మనం ఇంగ్లీష్ అని, ఆంగ్లం అని చెప్పాల్సి ఉంటుంది. సో ఇక్కడ మూడవది కరెక్ట్ అండి. వివరణ చూసినట్లయితే 1813 చట్టంలోని సాహిత్యం అంటే అనే పదానికి మెకాలే కేవలం ఆంగ్ల సాహిత్యం అని మాత్రమే అర్థం చెప్పడం జరిగింది. సో ఇక్కడ ఆరవది, మెకాలే దృష్టిలో ఆంగ్ల విద్య నేర్చుకున్న భారతీయులు ఎలా ఉండాలి? సో ఇక్కడ ఫస్ట్ వన్ చూసినట్లయితే బ్రిటిష్ వారి వ్యతిరేకంగా పోరాడాలి, 2 రక్తం రంగులో భారతీయులై ఉండి మేధస్సులో ఆంగ్లేయులే ఉండాలి, కేవలం వ్యవసాయం చేయాలి, విదేశాలకు వలస వెళ్ళాలి. సో దీనికి సంబంధించిన ఆన్సర్ మీకు తెలిసి ఉంటే కనుక కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసే ప్రయత్నం అయితే చేయండి. సో దీనికి సంబంధించిన ఆన్సర్ని ఇప్పుడు మనం చూసినట్లయితే మెకాలే దృష్టిలో ఆంగ్ల విద్య నేర్చుకున్న భారతీయులు ఎలా ఉండాలి అంటే ఇక్కడ మనం రెండోదిగా కరెక్ట్ ఆన్సర్ చెప్పవచ్చు. రక్తము రంగులో భారతీయులై ఉండి మేధస్సులో ఆంగ్లేయులై ఉండాలి అని ఇక్కడ మనకి చెప్పడం జరిగింది మెకాలే అన్నమాట. సో రెండోది కరెక్ట్. బ్రిటిష్ ప్రభుత్వానికి మరియు సామాన్య భారతీయులకు మధ్య అనుసంధానకర్తలుగా ఉండే వర్గాన్ని సృష్టించడమే ఆయన లక్ష్యం అన్నమాట. సో ఇక్కడ సెవెంత్ వన్ చూసినట్లయితే భారతదేశంలో ఆధునిక ఆంగ్ల విద్యా విధానానికి పునాది వేసినది ఎవరు? ఆంగ్ల విద్యా విధానానికి పునాది వేసినది ఎవరు? సో ఫస్ట్ వన్ చూసినట్లయితే Charles Wood, second one Lord Macaulay, third one చూసినట్లయితే లార్డ్ రిప్పన్, 4 వచ్చేసి మహాత్మా గాంధీ. సో దీనికి సంబంధించిన ఆన్సర్ మీకు తెలిసి ఉంటే కనుక కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసే ప్రయత్నం అయితే చేయండి. సో దీనికి సంబంధించిన ఆన్సర్ కనుక మనం చూసినట్లయితే భారతదేశంలో ఆధునిక ఆంగ్ల విద్యా విధానానికి పునాది వేసినది ఎవరు అంటే లార్డ్ మెకాలే. రెండవ ఆప్షన్ కరెక్ట్ అని మనం చెప్పవచ్చు. సో ఇక్కడ వివరణ చూసినట్లు మెకాలే తీర్మానమే భారతీయ విద్యా వ్యవస్థను పాశ్చాత్యీకరణ వైపు మళ్లించింది అని ఇక్కడ మనం చెప్పవచ్చు. సో ఎనిమిదో చూసినట్లయితే మెకాలే ఏ కమిటీకి అధ్యక్షునిగా పనిచేశారు? మెకాలే ఏ కమిటీకి అధ్యక్షునిగా పనిచేశారు? 1 Hunter commission, 2 Sadler commission, 3 general committee of public instruction, 4 Radhakrishna commission. So మీకు కనుక దీనికి సంబంధించిన ఆన్సర్ తెలిసి ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసే ప్రయత్నం అయితే చేయండి. సో దీనికి సంబంధించిన ఆన్సర్ మనం చూసినట్లయితే మెకాలే ఏ కమిటీకి అధ్యక్షునిగా పనిచేశారు అంటే ఇక్కడ మనం మూడోది కరెక్ట్గా మనం పెట్టవచ్చు. మూడోది జనరల్ కమిటీ ఆఫ్ ఇన్స్ట్రక్షన్కి ఈయన అధ్యక్షుడిగా పనిచేయడం జరిగింది. మూడోది కరెక్ట్. వివరణ చూసినట్లయితే బెంటిక్ ఈయన్ని విద్యా విషయాల కోసం ఏర్పాటు చేసిన పబ్లిక్ ఇన్స్ట్రక్షన్ కమిటీకి అధ్యక్షుడిగా నియమించాడు. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే తొమ్మిదవది, ఒక మంచి యూరోపియన్ లైబ్రరీలోని ఒక సెల్ఫ్ పుస్తకాలు మొత్తం భారతీయ సాహిత్యానికి సమానం అని అన్నది ఎవరు? ఫస్ట్ వన్ చూసినట్లయితే లార్డ్ మెకాలే, సెకండ్ వన్ చూసినట్లయితే చార్లెస్ గ్రాంట్, మూడోది చూసినట్లయితే జేమ్స్ మిల్, నాలుగోది చూసినట్లయితే థామస్ మన్రో. దీనికి సంబంధించిన ఆన్సర్ కనుక మీకు తెలిసి ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసే ప్రయత్నం అయితే చేయండి. సో అన్ని కామెంట్స్ కూడా నేనైతే చూడడం అయితే జరుగుతుందనమాట. సో ఇక్కడ మనం చూసినట్లయితే ఒక మంచి యూరోపియన్ లైబ్రరీలో ఒక సెల్ఫ్ పుస్తకాలు మొత్తం భారతీయ సాహిత్యానికి సమానం అని అన్నది ఎవరు అంటే ఇక్కడ మనం ఫస్ట్ వన్ని కరెక్ట్ ఆన్సర్గా మనం చెప్పవచ్చు, లార్డ్ మెకాలే ఆ విధంగా కామెంట్ చేయడం అయితే జరిగిందనమాట. సో ఇక్కడ ఒకటవది కరెక్ట్. వివరణ, ఈ వివాదాస్పద వాక్య ద్వారా మెకాలే భారతీయ సాంప్రదాయక విద్యను తక్కువ చేసి చూపారు, తక్కువ చేసి చూపడం జరిగింది. సో ఇక్కడ 10వది చూసినట్లయితే మెకాలే తీర్మానం వల్ల దేనికి నిధులు నిలిపివేయబడ్డాయి? సో 1 సైన్యం, 2 సంస్కృత అరబీ గ్రంథాల ముద్రణ మరియు ప్రాచ్య విద్యా సంస్థలు, 3 వ్యవసాయ పరిశోధన, 4 క్రైస్తవ మత ప్రచారం. సో దీనికి సంబంధించిన ఆన్సర్ మీకు తెలిసి ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసే ప్రయత్నం అయితే చేయండి. సో ఇక్కడ మనం కనుక దీనికి సంబంధించిన ఆన్సర్ చెప్పినట్లయితే మెకాలే తీర్మానం వల్ల దేనికి నిధులు ఆపివేయబడ్డాయి, నిలిపివేయబడ్డాయి అంటే మనం ఇక్కడ సెకండ్ ఆప్షన్ని కరెక్ట్గా మనం చెప్పుకోవచ్చు. సంస్కృతం, అరబిక్ గ్రంథాల ముద్రణ మరియు ప్రాచ్య విద్యా సంస్థలకి ఇక్కడ చెక్ పెట్టడం అయితే జరిగిందనమాట. సో ఇక్కడ రెండోది కరెక్ట్. వివరణ, నిధులన్నీ ఆంగ్ల విద్యకే మళ్లించాలని, ప్రాచ్య విద్యా సంస్థలను మూసివేయాలని మెకాలే సిఫార్సు చేశారు. సో ఈ విధంగా మనం ఈ బిట్స్ని కూడా చూడవచ్చు. సో ఇక్కడ మనం కంప్లీట్గా దీనికి సంబంధించిన లార్డ్ మెకాలే తీర్మానానికి సంబంధించినటువంటి కంప్లీట్ ఇన్ఫర్మేషన్, నోట్స్, అదేవిధంగా కొన్ని దీనికి సంబంధించిన రిలేటెడ్ బిట్స్ కూడా మనం ఇక్కడ చూడడం అయితే జరిగిందనమాట. మరిన్ని వీడియో కోసం అయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో అదేవిధంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేసినట్లయితే నాకు కూడా కొంత బూస్టింగ్ ఉండి ఇలాంటి వీడియోస్ అయితే ఇంకెక్కువ తీసుకురావడానికి అయితే మాకు ఎక్కువ ఉత్సాహాన్ని అయితే ఇచ్చిన వాళ్ళు అవుతారు. సో ఇంకేమాత్రం ఆలస్యం చేయకుండా ఈ వీడియోని ఇంతటితో ఎండ్ చేసి మరొక వీడియోతో వచ్చే ప్రయత్నం అయితే చేస్తాను. సో ఇది ఈరోజు ఈ వీడియో ఫ్రెండ్స్. వచ్చే వీడియోలో అయితే మళ్ళీ కలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. అందరికీ ఆల్వేస్ thank you. జై హింద్.